అందరికీ ప్రైజ్ the lord. మీ అందరికీ పునరుత్థాన శుభములు తెలియచేస్తున్నాం. అందరు తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకున్నాం. సకల ఆశీర్వాదముకు కారణభూతుడా, పరిశుద్ధుడా, గొప్ప దేవ, ఈ పునరుత్థాన దినాన సంఘాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. వచ్చిన బిడ్డలను బట్టి నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నీకు మనవి చేయి వారందరి ఎడ్ల కృప చూపే దేవుడు, అమూల్యమైన దేవుడు, అద్భుతకరుడమైన దేవానికి వందనం. దినాన వాక్యం ద్వారా నీవే మాటలాడి ప్రభా, నీ యందు విశ్వసించేవారు గొప్ప కార్యాలు చూస్తారని వాగ్దానం చేసిన దేవుడు, విశ్వాస సహిత గల ప్రార్థన రోగిని స్వస్థపరచునని తండ్రి, విశ్వసించి వారి ఎడ్ల నువ్వు చేయబోయే కార్యములు ఉన్నతమైనవి, ఆశ్చర్యకరమైనవి, అద్భుతకరమైనవి కనుక నీ కార్యములను వెల్లడి చేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామంలో అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు పరిశుద్ధ నామానికి వందనాలు. ఇక్కడ వచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియచేస్తున్నాం. ఈ లోకంలో జీవించినంత కాలము దేవుని యందు విశ్వసించడం, దేవునిపై ఆధారపడటం, దేవునితో నడవడం, దేవునితో జీవించడం మనకి మనము మన జీవితంలో, మన నిత్య జీవితంలో కనబడుతుంటుంది. దేవుడు ఏమైనాడు? మొదటి పేతురు 2వ అధ్యాయం 7వ వచనంలో ఆయన అమూల్యమైన వాడుగా విశ్వసించడం అంటే ఆయనకు మొదటి స్థానం ఇవ్వడం, ఆయనను వెంబడించడం, ఆయనతో నడవడం, ఆయనతో జీవించడం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. విశ్వసించుట అంటే దేవునిపై ఆధారపడుట, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క కృపను బట్టి నడుచుట. విశ్వసించే వారి ఎడ్ల దేవుడు గొప్ప కార్యాలు, ఆశ్చర్యకార్యాలు జరిగిస్తారు. ఆయనను అమూల్యమైన వాడిగా ఎంచడం అంటే వెలకట్టలేని వారిగా, వెలకట్టలేని వాడిగా గుర్తించడం అని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క నామం వెలకట్టలేని నామంగా మనము మొదటి పేతురు 2వ అధ్యాయం 7వ వచనంలో చూసినాం. ఆయనను అమూల్యమైన వాడుగా విశ్వసించిన వారికి తెగింపును అనుగ్రహిస్తాడు. తన పిల్లలకు ఇవ్వడానికి కూడా వెనుకాడరు. అనగా ప్రభు ఏది అడిగితే అది ఇస్తాడని ఆదికాండము 22:11లో దేవుని వాక్యము సెలవిస్తుంది. అబ్రహాము మరి పిల్లలు పుట్టక మునుపు దేవుని యందు విశ్వసించాడు, దేవుని పై ఆధారపడ్డాడు. ఎప్పుడైతే తనకు మంచి కుమారుడు జన్మించాడో అప్పుడు దేవుడు తన విశ్వాసాన్ని పరీక్షించడానికి నీకు ఒక్కనై ఉన్న కుమారుణ్ణి నాకు బలిగా ఇవ్వమన్నప్పుడు కూడా వెనుకాడలేదు. తన యొక్క విశ్వాసము గొప్పది. ప్రభు కొరకు అగ్నిగుండంలోనికి వెళ్ళడానికైనా సిద్ధపడ్డారు. దానియేలు గ్రంథంలో దానియేలు చూసినట్లయితే, నేను సేవిస్తున్న దేవుడు నన్ను రక్షించుటకు సమర్థుడని ధైర్యంగా సాహసకార్యాలు చేసిన వ్యక్తిగా దానియేలు గ్రంథంలో 3వ అధ్యాయము 15 నుండి 18 వచనంలో మనకి కనబడుతుంది. దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క బలము, దేవుని యందు విశ్వసించు వారి ఎడల దేవుడు ఎంత గొప్ప కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడో మరి దేవుని నమ్మిన బిడ్డలకు తెలుసు. కొంతమంది విశ్వాసులు చూసినట్లయితే సత్యమందు నిలుచుట కొరకు ప్రాణమిస్తారు. వారి ప్రాణాన్ని లెక్క చేయకుండా సత్యము కొరకు పోరాడేవారు కూడా మనకు పరిశుద్ధ గ్రంథంలో కనిపిస్తుంటారు. అపోస్తల కార్యం 7వ అధ్యాయం 59 నుండి 60 వచనంలో సత్యమందు నిలిచి ఏ విధంగా ఫలించారో, అభివృద్ధి చెందారో, మరి ఏ విధంగా తెగించి ముందుకు సాగారో ఆ వాక్యంలో మనకి కనబడుతుంది. శరీరము కుళ్ళిపోయిన ప్రభువుని విడువరు. అలాంటి వారు కూడా బైబిల్ గ్రంథంలో సహనము కలిగి, ఓర్పు కలిగి యాకోబు 5వ అధ్యాయం 11వ వచనంలో నీ సహనం సకల జనులకు తెలియచేయుడని దేవుని వాక్యము సెలవిస్తుంది. మరి దేవుని యందు విశ్వసించిన వారు సహనంతో, సహృదయంతో ఏ విధంగా తెగింపు కలిగి అన్ని జయించుటకు, సాధించుటకు ముందుకు సాగారు దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రాణం పోయిన అపవిత్రమైన జీవితానికి అప్పగించుకోరు. రాజీపడని పవిత్ర జీవితం జీవించిన వారు కూడా పరిశుద్ధ గ్రంథంలో మనకి కనబడుతుంది. దానియేలు 1:18లో చూసినట్లయితే షడ్రక్, మెషక్, అబేద్నెగోలు ముగ్గురు వారి తిండి విషయంలో, వారి వస్త్రధారణ విషయంలో ఎంత పరిశుద్ధంగా ఉన్నారో దేవుని వాక్యం సెలవిస్తుంది. తనను తాను రక్షించుకుని ఆయనను వెంబడిస్తారు. మత్తయి సువార్త 16:24లో నన్ను వెంబడించు వారిని నేను రక్షిస్తానని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఇంకా పరిశుద్ధ గ్రంథంలో లాభకరమైనవన్నీ ప్రభు కొరకు నష్టంగా ఎంచుకున్న వారు కూడా అపోస్తులు కనబడుతూ ఉంటారు. ఫిలిప్పీ 3వ అధ్యాయం 7వ వచనంలో నాకేవి లాభకరమైనవో మరి అవన్నీ పెంటతో కూడా నష్టంగా ఎంచుకుంటున్నానని అపోస్తులైన పౌలు ఫిలిప్పీలకు తెలియచేశాడు.
అదేవిధంగా చూసినట్లయితే అన్నిటినీ పెంటగా ఎంచుకున్న వారు కూడా ఫిలిప్పీ 3:10 అధ్యాయంలో కనబడుతుంటుంది. నేను పెంటతో ఎంచుకుంటున్నానని పౌలు ఏ విధంగా ధైర్యంగా చెప్పగలిగినాడో దేవుని వాక్యం సెలవిస్తుంది. క్రీస్తు విషయమై నింద గొప్ప భాగ్యమని ఎంచుకుంటారు. హెబ్రీ 11వ అధ్యాయం 24 వచనం నుండి 26 వచనం వరకు అల్పకాల పాపభోగములను విడిచి దేవుని ప్రజతో శ్రమ అనుభవించుటకు ఇష్టపడతారు. హెబ్రీ 11:24, 26. దేవుని కొరకు మరి ఎన్ని కష్టాలైనా ఎన్ని శ్రమలైనా దేవుని యొక్క వాక్యము రుచి చూచిన వారు మరి దేవుని కొరకు జీవిస్తారు, దేవుని కొరకు బ్రతుకుతారు. సమస్తమును వెచ్చించి పరలోకము వెళ్తారు. మత్తయి సువార్త 13వ అధ్యాయంలో సమస్తాన్ని వెచ్చిస్తారు. వారికి ఉంటున్న అంత దేవునికి ఇచ్చి దేవుని స్తుతిస్తారు, దేవుని మహిమపరుస్తారు. ఇలా బైబిల్ గ్రంథంలో ఎంతోమంది మరి తమ జీవితాలు దేవుని కొరకు త్యాగం చేసిన భక్తులు, విశ్వసించి దేవుని కార్యాలు చూసిన వారు విశ్వాసంతో ముందుకు నడిచి అమూల్యమైన దేవుని వాక్కును, దేవుని శక్తిని, దేవుని మహిమను పొందుకొని అమూల్యమైన వాడిగా ఉన్న యేసు ప్రభును ఏ విధంగా ఘనపరిచారో, దేవుని స్తుతించారో, దేవుని ఆరాధించారో పరిశుద్ధ గ్రంథంలో మనకి తెలియచేయబడింది. కనుక అందరూ తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకున్నాం. స్తోత్రం దేవా, జీవం గల తండ్రి, గొప్ప దేవా, విశ్వసించుట ద్వారా గొప్ప కార్యాలు చేసిన దేవుడు, ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు చేసిన దేవుడు తండ్రి, నీకు వందనాలు. నిన్ను సేవించి నేను సత్యం కొరకు ఏ విధంగా ముందుకు సాగారో తండ్రి, శ్రమలను లెక్క చేయకుండా తనకుంటున్న సమస్తాన్ని పెంటతో ఏ విధంగా ఎంచుకున్నారో నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సహనం సకల జనులకు తెలియబడనీయుడని దేవుని వాక్యము సెలవిస్తుండగా దేవా సహనంతో దేవానికి యందు భక్తి విశ్వాసంతో ఏ విధంగా భక్తులు జయించారో, ముందుకు సాగరో దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక వింటున్న వారు కూడా వారి శ్రమలో, వారి కష్టకాలంలో, వారి శ్రమ కాలంలో అన్ని జయించుటకు నీ శక్తి, నీ సామర్థ్యం, నీ బలం వారికి కలుగునుగాక, నీ దీవెన కలుగునుగాక, నీ ఆశీర్వాదం కలుగునుగాక, నీ మహిమ కలుగునుగాక. నీవే కృప చూపి దీవించమని యేసునామములో.